గ్రామానికి సేవ చేయాలన్న తన కలలు రిజర్వేషన్ అనుకూలించడం వల్ల నెరవేరనున్నాయని సిద్దిపేట జిల్లా కొండపాక మండలం అంకిరెడ్డిపల్లి గ్రామానికి చెందిన తలపాక శంకరబాబు హర్షం వ్యక్తం చేశారు. గత కొన్నేళ్లుగా గ్రామ పంచాయతీ కారోబారుగా బాధ్యతలు నిర్వర్తించిన ఆయన ఈసారి సర్పంచ్ పదవికి పోటీ చేయడానికి ముందుకు వచ్చారు. ఎన్నికల కమిషన్ ఆదేశాల మేరకు కారోబార్ పదవికి రాజీనామా చేసి సంబంధిత పంచాయతీ కార్యదర్శికి సమర్పించినట్లు తెలిపారు. గతంలో ఆయన భార్య తలపాక పద్మ సర్పంచ్గా ఉన్న సమయంలో గ్రామానికి ఎంతో సేవలందించిందని గుర్తు చేశారు. గ్రామ అభివృద్ధి కోసం మరోసారి వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవడానికి తాను ముందుకు వస్తున్నట్లు శంకర్ బాబు తెలిపారు.
తలపాక శంకర్బాబు గతంలో కూడా మా మిస్సెస్ సర్పంచ్ చేసింది. నేను ఆమె నుంచి కూడా కొన్ని రోజులు కూడా కారోబార్ చేసిన. మరి ఇప్పుడు కూడా మాకు ఎస్సీ రిజర్వేషన్ వచ్చింది కాబట్టి నేను కూడా ఇప్పుడు మన బరిలో ఉంటున్నా. కారోబార్కి రాజీనామా చేసి నేను బరిలో ఉంటున్నా కాబట్టి ప్రజా గ్రామానికి సేవ చేయడానికి నేను ముందుకు వస్తున్నా. దీనికి అందరూ గ్రామ సెక్రటరీ గారికి వినతి పత్రం ఇచ్చి, రాజీనామా పత్రం ఇచ్చి నేను ఆమోదం తెలపాలని మనవి చేసినాం.